నమస్తే. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. బ్యానర్ వార్తలు. డేగ కళ్ళు ఏమయ్యాయి? సీఎంపై రాయి విసిరిన ఘటనలో భద్రతా వైఫల్యం సుస్పష్టం. దాడి ముందు తర్వాత భద్రతా సిబ్బంది వ్యవహరించిన తీరు లోపభూయిష్టం. విద్యుత్ సరఫరా నిలిచివేసినప్పుడు ఫోకస్ లైట్లు పెట్టకపోవడం ఏంటి? రాయి తగిలాక విఐపి చుట్టూ వలయంగా ఎందుకు ఏర్పడలేదు? ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు గడిచిన పురోగతి ఏది? ఇక్కడ జనాలకి రాయిపై రాయిపైన కూడా రకరకాల అనుమానాలు ఉన్నాయండి. యాక్చువల్గా సీఎం జగన్ పైన రాయి దాడి జరిగిన తర్వాత నిన్న ChandrababuNaidu గారి పైన, pawankalyan గారి పైన కూడా రాళ్ల దాడులు జరిగాయి. కానీ అక్కడ క్లియర్గా రాళ్ళు చూపించారు, రాళ్ళు పట్టుకున్నారు. అంటే రాయి మనకి దాడి జరిగినప్పుడు అక్కడ కింద పడుతుంది కదండి, అది తగలటంతో మాయమైపోదు కదా, కింద పడుతుంది. కనీసం రాయి లాంటి వస్తువు తగిలింది అని చెప్తున్నారు తప్ప అక్కడ రాయి తగిలినప్పుడు కింద పడినప్పుడు ఆ రాయి ఏది, ఆ రాయి ఏమైంది, ఆ రాయి చూపిస్తారు కదా. గత ఎన్నికలప్పుడు రెండు వేల పద్నాలుగు అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణాన్ని అడ్డం పెట్టుకొని నాటకాలు ఆడిపోయారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి గారి హత్య, కోడికత్తి డ్రామా. ఇప్పుడు నాకు తెలిసి రాయిది కూడా పెద్ద హైటెక్ డ్రామానే. అవును, హైటెక్ డ్రామానే. దీనిపైన రకరకాల అనుమానాలు ఉన్నాయండి. ప్రతిపక్ష నేతపై దాడి భావ ప్రకటన స్వేచ్ఛ, ముఖ్యమంత్రిపై రాయి విసిరితే హత్యాయత్నమా? నాడు ఏం మాట్లాడారో వైకాపా నేతలు మర్చిపోయారా? సీఎంపై దాడిలో భద్రతా వైఫల్యం గురించి ఎందుకు మాట్లాడరు? ఇక్కడ పుంగనూరు అంగళ్ళలో గొడవలు జరిగి రాళ్ళు రువ్వారు కదా ChandrababuNaidu పైన, దాన్ని ఏమంటారు? దాన్ని ఏమన్నారు వీళ్ళు? నాడు ఏం మాట్లాడారు వైకాపా నేతలు? సీఎం ప్రతిపక్ష నేతపై దాడి భావ ప్రకటన స్వేచ్ఛ అంట. ప్రతిపక్ష అంటే ChandrababuNaidu పైన రాయి విసిరితే భావ ప్రకటన స్వేచ్ఛ అంట. మరి ఇప్పుడు జగన్ పైన రాయి విసిరితే ఏంది తప్పేంది? వాళ్ళ భావ ప్రకటన అలా చేశారు అనుకోవచ్చు కదా, అది హత్యాయత్నం అని ఎలా అంటారు? సీఎంపై రాయి విసరటం కూడా ఎవరు విసిరారు విసిరారో ఆ విసిరినటువంటి రాయి వాళ్ళ యొక్క భావ ప్రకటన అనుకోవచ్చు కదా. మీరు మీరు గతంలో మాట్లాడిన మాటలే కదా ఇవి. విద్యుత్ ఎందుకు నిలిపేశారు? ఒక సీఎం అంటే ఇప్పుడు హోదాలో ఉన్నటువంటి వారు, ప్రతిపక్ష నేత కాదు అతను, హోదాలో ఉన్నటువంటి వాడు ప్రచారం నిమిత్తమై వస్తుంటే అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది.
వ్యవస్థలన్నీ వాళ్ళ చేతుల్లో పనిచేస్తూ ఉన్నాయి ఇంకా కూడాని. మరి పవర్ సప్లై ఎందుకు నిలిపివేశారు? ఇక్కడ అనుమానం రావట్లేదా? సీఎం వచ్చే షెడ్యూల్ తెలీదా పవర్ సప్లై గురించి? సీఎం వచ్చే షెడ్యూల్ తెలీదా? పవర్ పోతే ఫోకస్ లైట్లు వేయాలని తెలీదా? చీకట్లో బస్సు మీద సీఎంని ఎందుకు నిలబెట్టారు? ఎవరి ఆదేశాలతో ఇదంతా జరిగింది? దాడి ఘటనపై సిబిఐ లేదా ఎస్ఐఏ ఎన్ఐఏతో విచారణ జరిపించాలి. తెదేపా అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్. నిజమే, కరెంట్ లేదు అక్కడ, కరెంట్ లేదు, చీకటిగా ఉన్నప్పుడు ఫోకస్ లైట్లు ఏర్పాటు చేసి కదా సీఎం జగన్ని బస్సు పైన నిలబెట్టాలి. మరి చీకట్లో ఎవరి ఆదేశాల ప్రకారం నిలబెట్టారు? కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఆ డ్రోన్లు ఎందుకు దిగిపోయాయి? పోలీసుల పాత్రపై సందేహం. ఒక రాయి ఇద్దరి కళ్ళు ఒకరి కాలిని గాయపరిచిందా? సునీత షర్మిల సునీత షర్మిల భాస్కర్ రెడ్డి జాగ్రత్తగా ఉండాలి. తెదేపా నేత ఆనం వెంకటరమణారెడ్డి. రకరకాల అనుమానాలు ఉన్నాయండి. మరి ఇక్కడ రాయి ఏంటో లేదు, పదునైనటువంటి రాయి లాంటి ఆయుధం ఏంటో ఎవరికి తెలియదు. అభివృద్ధి సంక్షేమం కళ్ళుగా సంకల్ప పత్రం. వచ్చే ఐదేళ్లు పేదలకు ఉచిత రేషన్, డెబ్బై ఏళ్ల పైబడిన వారికి ఐదు లక్షల వైద్యం, పేదలకు ఉచిత విద్యుత్తు, పైప్ లైన్ ద్వారా రాయితీ ధరల్లో వంట గ్యాస్, దక్షిణాదికి బుల్లెట్ రైల్, భాజపా మేనిఫెస్టో విడుదల చేసిన ప్రధాని నరేంద్ర మోడీ. నిన్న బీజేపీ మేనిఫెస్టో రిలీజ్ చేశారండి, దాని గురించి అనమాట. బాంబులకే భయపడలేదు, రాళ్లకు భయపడతానా? గులకరాయి వంకతో నాపై రాయిలు రాళ్లు వేయిస్తారా? జగన్ ప్రభుత్వంలో అందరూ బాధితులే. గాజువాక ప్రజాగళం సభలో చంద్రబాబు ధ్వజం. చంద్రబాబుపై గాజువాక సభలో రాయితో దాడి చేపించారండి. అప్పుడు మాట్లాడారు, అరే పెచ్చ పువ్వులారా, బాంబుకి అరవై అడుగులు కార్లు వేసి కింద పడితే తిరుపతి దగ్గర అలిపిరి దగ్గర వెంటనే లేచి దులుపుకొని వచ్చినవాడిని నేను, బాంబులకే భయపడలేదురా పెచ్చదవల్లారా, మీరు ఏదో రాయి వంక పెట్టుకుని నా మీద దాడి చేద్దామని చూస్తే అవన్నీ నన్నేం పీకలేవు అంటున్నాడు ఇండైరెక్ట్గా. పదిహేనేళ్ల బాలుణ్ణి తగలబెడితే రాష్ట్రానికి గాయం కాలేదా? పవన్ కళ్యాణ్ అబ్బా సూపర్ అడిగారండి బాబా. జగన్కు గాయమైతే రాష్ట్రానికి గాయమైనట్లా? వైకాపా నాయకులు ఎందుకు హడావుడి చేస్తున్నారు? ఎన్నికలప్పుడే ఇలాంటివి జరుగుతాయా? తెనాలి సభలో పవన్ కళ్యాణ్ ధ్వజం, పవన్ సభలో రాయి కలకలం. తెనాలిలో పవన్ సభలోనూ రాయి కలకలం ఏర్పడిందండి. ఇక్కడ ఇంకొకటి లోపల పేజీల్లో అంట, స్పెషల్ స్టేటస్ విస్కీ తెచ్చి అదే ప్రత్యేక హోదా అంటున్నారు. నాలుగున్నరేళ్లు నిద్రపోయి ఎన్నికల ముందు మేల్కొన్న కుంభకర్ణుడు జగన్, పిసిసి అధ్యక్షురాలు షర్మిల విసుర్లు. బాగా చెప్పారు కదా, స్పెషల్ స్టేటస్ అనే విస్కీ బ్రాండ్ను ఏర్పాటు చేశాడు జగన్. ఆ విస్కీని తేటంతో స్పెషల్ స్టేటస్ ఇదే నేను తెచ్చిందని భ్రమపడుతున్నాడేమో అన్నట్లు చెప్పింది అనమాట. బాగా చెప్పింది.
మద్యానికి కాపలా ఉంచి మరుగుదొడ్లు కడిగించి రాత్రిపూట తనిఖీల పేర్లతో టీచర్ల పరువు తీసిన వైనం. కోడిగుడ్లు సరఫరా లేకపోయినా నోటీసులు, సకాలంలో జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేసి రాజకీయ బదిలీలంటూ యాభై కోట్ల రూపాయలు గుంజుకొని బడిపంతులు బతుకు నరకం అన్నమాట జగన్ సర్కార్లో. అవును, చెప్పింది నిజమే. మద్యానికి కాపలా ఉంచాడు, మరుగుదొడ్లు కడిగించాడు, ఇవన్నీ చాలా చేశారు. జగన్ ప్రభుత్వం అంత అస్తవ్యస్తంగా ఉందన్నమాట. స్వేచ్ఛ కోసం ప్రజాప్రభుత్వాన్ని తెచ్చుకుందాం, బ్రిటిష్ పాలన తరహా వైకాపాను ఓడిద్దాం, అప్పటి వరకు ప్రజల్లోనే ఉంటా. చంద్రబాబు అరెస్టు సమయంలో రాజకీయాలు అవసరమా అనిపించింది. స్వాతంత్ర్యం కోసం నాడు ఉద్యమించినట్లే నేడు చంద్రబాబు పోరాటం. మీడియా ప్రతినిధులతో నారా భువనేశ్వరి. భువనేశ్వరి గారు కూడా ఒక పక్క విజృంభిస్తున్నారనే చెప్పుకోవచ్చు. పిచ్చోడి చేతిలో రాయి, జగన్ చేతిలో అధికారం రెండూ ఒక్కటే. వైకాపా పాలనలో రాష్ట్రాన్ని పదేళ్లు వెనక్కి తీసుకెళ్లారు. స్వర్ణాంధ్ర సాకార బస్సు యాత్రలో నందమూరి బాలకృష్ణ. సూపర్ చెప్పారండి బాలయ్య గారు, బాలయ్య బాబు గారు సూపర్. తెదేపాలో చేరిన రెస్కో మాజీ చైర్మన్ రాజశేఖర్. జనసేనలో మూడు వేల మందికి పైగా చేరిక. తెదేపా ప్రచార రథంపై వైకాపా కార్యకర్తల దాడి, గాయపడిన డ్రైవర్ శివశంకర్. దాడి చేస్తానే ఉన్నారండి, కావాలని దాడులు చేస్తున్నారు, మనం ఏం చేయలేమనుకోండి. సాక్షిలో చూద్దామండి. మాటు వేసి మట్టుబట్టే మట్టు పెట్టే కుట్ర, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను అంతం చేయడమే లక్ష్యంగా దుండగుడి దాడి. సరే, ఆ దుండగుడి దాడి ఇవన్నీ ఏదో ఫోటోలు వేశారు. దాడికి పాల్పడ్డ తీరును విశ్లేషించి నిర్ధారించిన పోలీసులు అంట, మేమంతా సిద్ధం, రూట్ మ్యాప్ ఆధారంగా పక్కాగా రెక్కి. సరే, మేమంతా సిద్ధం, రూట్ మ్యాప్ మీ దగ్గర ఉందంటున్నారు కదా, పోలీస్ వ్యవస్థలను అయినా సరే ఒక్కరికి గుర్తుంచుకోండి. మరి ఆ రూట్ మ్యాప్ ఉన్నప్పుడు విద్యుత్ సరఫరా ఎందుకు నిలిపివేశారు? సీఎం షెడ్యూల్ తెలుసు కదా, ఆ ఏరియాలో విద్యుత్ సరఫరా ఎందుకు నిలిపివేశారు? సరే, నిలిపివేసినప్పుడు బస్సు పైన ఏ విధంగా నిలబెట్టారు ముఖ్యమంత్రిని చీకటిగా ఉన్నప్పుడు?
ఫోకస్ లైట్లు పెట్టకుండా. మరి ఇవన్నీ జనాలకు తెలీదా? జనాలు పిచ్చోళ్ళు అంటారా? భారత అమ్మ భారత. వ్యూహాత్మకంగా వివేకానంద స్కూల్ గంగానమ్మ గుడి వద్ద మధ్య ప్రాం మధ్య ప్రాంతం ఎంపిక. చీకట్లో సులభంగా తప్పించుకోవచ్చనే స్కూల్ ప్రాంగణంలో నక్కి నలభై ఐదు డిగ్రీల కోణంలో బలంగా దాడి. చీకట్లో సులభంగా తప్పించుకోవచ్చు అన్నారు. మరి చీకటిగా ఉన్నప్పుడు ఆ ఏరియా చీకటిగా ఉంటుందని ముందుగానే తెలుసా ఏంటి? ముందుగానే రెక్కీ చేసిన వాళ్ళకి కరెంటు పోతుంది ఈ టైంలోనే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే కరెంటు తీపిచ్చి తనపై దాడి చేయించుకున్నారా ఏంటి? లేదంటే వ్యవస్థలు తన చేతిలో ఉన్నప్పుడు సీఎం జగన్ పైన రాయి విసిరారు విసిరారు అని చెప్తున్నారు. కరెంటు ఎందుకు పోయింది అక్కడ ఆ సమయంలోనే? కరెంట్ ఎందుకు పోయింది? భద్రతా వైఫల్యం ఎందుకు వచ్చింది? వలయంగా ఉండవ కరెంటు చీకట్లో అసలు సీఎం జగన్ని సెక్యూరిటీ సిబ్బంది ఎలా పైకి ఎక్కిస్తారు? ఇక్కడ అన్ని అనుమానాలు రావట్లేదా? ఇదంతా ఆయనకాయన వేసుకున్న స్కెచ్. ఎడమవైపు నుంచి ఆగంతకుడి దాడంట. క్యాటర్ బాల్ లేదా ఎయిర్ గన్ వినియోగించినట్లు నిర్ధారణ. సరే, క్యాటర్ బాల్ అంటే చిన్న రాయి తీసుకుంటారు, ఓకే. అది మరి ఆ రాయి అక్కడ పడుతుంది కదా, అది ఎటో మాయమైపోయి ఉంటుంది. రాయి కూడా చీకట్లో పారిపోయి ఉంటుంది రాయి. వెల్లంపల్లి ఫిర్యాదులో హత్యాయత్నం కేసు నమోదు. అన్ని కోణాల్లో దర్యాప్తు ముమ్మరం. సిట్ ఏర్పాటు, సీసీటీవీ కెమెరాలు ఫుటేజ్ పరిశీలన, సెల్ టవర్ పరిధిలో ఫోన్ కాల్స్ డేటా సేకరణ, కీలక ఆధారాలు లభ్యం. పోలీసు అదుపులో కొందరు అనుమానితులు. కేసులో కొంత పురోగతి సాధించామన్న విజయవాడ సీసీ సిపి కాంతిరాణా టాటా. ఈయన సాధిస్తాడు. సీఎంపై దాడి ఘటన మీద రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి మీనాకు నివేదిక. ఇటు ఖండన అటు హేళన. బాగుంది. మాటు వేసి మట్టు పెట్టే కుట్ర అంట. సరే, యారో మార్కులు వేశారు గురుగారు, యారో మార్కులు వేశారు. ఆ రాయి ఎక్కడ పడింది? ఏమోనండి, ఆ టైంలో కరెంట్ రా కరెంటు పోవడం ఏంటి? చాలా అనుమానాలు ఉన్నాయి. సరే, ఇవన్నీ మనం సాక్షిలో చదవలేము కానీ ఒక్కసారి ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చింది అనేది ఒక్కసారి చూద్దాం. దర్యాప్తునకు ఆరు బృందాలు, ఐపీసీ మూడు వందల ఏడు కింద కేసు నమోదు, సైబర్ ల్యాబ్లో వీడియోల విశ్లేషణ, అదుపులో దాడి అనుమానితులు, గులకరాయి కేసు సిబిఐకి ఇవ్వాలి ఈసీని కోరిన ఎన్డీఏ నేతలు. రైట్. గులకరాయితో హత్యాయత్నమా? స్వీయ దర్యాప్తులో తేల్చేసిన జగన్ రోత మీడియా. ఎయిర్ గన్తో కాల్చారని టీవీలో కథనం, రాయి విసిరారంటూ పత్రికలో రాతలు.
నుదుటిపై చిన్న గీతకే ప్రాణం పోతుందట, అదే నిజమంటూ పోలీసులు ఎఫ్ఐఆర్. గతంలో టీడీపీ నేతపై వైసీపీ రౌడీలు చువ్వలతో దాడి చేస్తే సాధారణ సెక్షన్. తాజా ఘటనపై హత్యాయత్నం కేసు. విజయవాడ పోలీసుల తీరుపై విస్మయం. ఆపరేషన్ థియేటర్లో ఫోటోలకైనా విమర్శలు. గత ఎన్నికల ముందు దాడి డ్రామాలు. విశాఖలో జగన్ అభిమాని కోడికత్తితో దాడి, వివేక హత్యను గుండెపోటుగా చిత్రీకరణ, ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర అంటూ రాతలు. ముందే తెలుసా? జగన్పై విసిరిన గులకరాయి పాఠశాల భవనం వైపు నుంచి వచ్చిందంటూ సాక్షి టీవీలో ఎర్రని రింగ్ వేసి పదే పదే చూపించారు. సాధారణంగా ముఖ్యమంత్రి సభలో కెమెరామెన్ ఆయన్ను కవర్ చేస్తారు, లేదా సభకు వచ్చిన ప్రజలను కవర్ చేస్తారు. కానీ బస్సుపై ఓపెన్ టాప్పై ఉన్న జగన్ వైపు వస్తున్న రాయి దిశగా కెమెరామెన్ ఎందుకు తిప్పారు? దెబ్బ తగలక ముందే ఆ రాయిని ఎలా వీడియో తీయ తీయగలిగారు? ఏదైనా శబ్దం వస్తే కెమెరా అటువైపు తిప్పాడని భావించవచ్చు. కానీ ఎలాంటి శబ్దం రాలా, ఎలా కవర్ చేశారు? అటువైపు నుంచే రాయి వేస్తారని కెమెరామెన్కు మ్యాన్కు ముందే ఎలా తెలుసు అన్న సందేహాలు వస్తున్నాయి. చంద్రబాబుపై రాయి దాడి. ఓకే, జగన్ నీ డ్రామాలు ఆపు. పవన్ కళ్యాణ్ గారండి, తెనాలి సభలో పవన్ కళ్యాణ్ గారు ఒరే జగన్ నీ డ్రామాలు ఆపు అంటున్నారు. ఒరే అనలేదులే, సారీ. ఓకే అండి, ఇవి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.